ఇదంతా దాపరించడానికి కారణం తెలుసు, నువ్వు నా మాట వింటే కదా యాకోబు. నేను చెప్పింది ఏమిటి ఆ రోజు? నీ తండ్రి ఇంటికి వెళ్ళమన్నాను, నేను నిన్ను దర్శించిన స్థలానికి వెళ్ళమన్నాను, నా ఇంటికి రమ్మన్నాను నేను. నువ్వేమో నా మాట పట్టించుకోకుండా ఏ రోజైతే ఏశావు నీ దగ్గరకు వచ్చి సమాధాన పడి వెళ్ళాడో ఇక నీకు ఏ భయం లేకుండా పోయింది. ఎస్, కొన్నిసార్లు మన జీవితంలో ఏదో ఒక భయము మనల్ని దేవుని మార్గంలో నడిపిస్తుంది. రోగం వస్తుందేమో అనే భయం, ఉద్యోగం పోతుందేమో అనే భయం, లాభం పోతుందేమో అనే భయం, పిల్లలకు పెళ్లి కాదేమో అనే భయం, పిల్లలు పుట్టరేమో అనే భయం, అప్పులు తీరవేమో, ఏదో ఒక భయం మనల్ని మనకు తెలియకుండానే దేవునికి దగ్గరగా చేరుస్తుంది, దేవునికి లోబడే విధంగా చేస్తుంది. కానీ ఎప్పుడైతే మనలో ఏ భయము లేకుండా పోతుందో అప్పుడేనండి నిర్భయంగా జీవించడం మొదలుపెట్టి దేవునికి దూరం అవుతాం. భయంతో ఉన్నప్పుడు ప్రార్థన చేశాడు, రాత్రంతా ప్రార్థన చేశాడు. ఎప్పుడైతే శత్రువు మిత్రువుగా మారాడో, దాపరించబోతున్న విపత్తు తనకు దూరం అయ్యిందో, అమ్మయ్య చంపేస్తాడేమో అనుకున్నాను ఏశావు, ఓన్లే ఏమీ చేయకుండా వెళ్ళిపోయాడు. అయితే ఇప్పుడు మనకు అనుకూలంగా ఉన్న ప్లేస్ ఏదైనా ఉంటే చూసుకుంటే బెటరు అని చెప్పి ప్లేట్ మార్చేశాడండి, ప్లేసు మార్చేశాడండి. ఇదిగో ఈ ప్లేస్కి వచ్చేసాడండి. ఏ ప్లేసు? బ్రతకడము భారముగా మారిన ప్లేస్కి వచ్చాడు. అటువంటి దీన స్థితిలో ఎవరు చూశారో తెలుసా? దేవుడు చూశాడు. ఈరోజు మనలో ఎవరైనా ఉన్నారా బ్రతకటమే భారంగా మారిపోయిన స్థలానికి వచ్చిన వాడు? అయితే వినో, దేవుడు ఇంకా నిన్ను ప్రేమిస్తున్నాడు. కుటుంబంగా కుప్పకూలిపోయినా, ఆర్థికంగా కుప్పకూలిపోయినా, మానసికంగా మన బలహీనమైపోయినా, శారీరకంగా రోగాలతో నిండిపోయినా, బ్రతుకు మీదే నీకు విరక్తి వచ్చేసినా, బ్రతకలేను అనే పరిస్థితికి నువ్వు చేరిపోయినా, అయినా దేవుడు నిన్ను చూస్తున్నాడు. ఎందుకని? బాగు చేయాలని, నిన్ను, నీ జీవితాన్ని, నీ పరిస్థితులను ఉజ్జీవింప చేయాలని. అలా ఉజ్జీవింప చేయాలని ఆశపడ్డాడు కాబట్టి యాకోబు అదే స్థితిలో పడి చెడి పాడైపోకూడదు అని దేవుడు ఆశించాడు కాబట్టి మళ్ళీ ప్రత్యక్షమయ్యాడండి. ఎప్పుడో ఏడుస్తున్నప్పుడు, ఎప్పుడో దిగులు పడుతున్నప్పుడు, ఎప్పుడో దుఃఖపడుతున్నప్పుడు. ఈరోజు ఎందుకని దేవుడు నీతో మాట్లాడుతున్నాడో తెలుసా? నువ్వు దుఃఖపడుతున్నావు కాబట్టి, నువ్వు దిగులు పడుతున్నావు కాబట్టి, నువ్వు దీనహీన స్థితిలో ఉన్నావు కాబట్టి, నీ చుట్టూ ఉన్న పరిస్థితులు నీకు నెమ్మది లేకుండా చేసేసినాయి కాబట్టి, బ్రతుకు మీదే నీకు ఆశ పోతుంది కాబట్టి దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఏమో తెలుసా? లే, లే, ఆ దుఃఖము నుండి, ఆ దిక్కుమాలిన జీవితం నుండి లే.
నేను నిన్ను లేవనెత్తుతాను, నేను నిన్ను ఉజ్జీవింపచేస్తాను, నేను నిన్ను దీవెనకరంగా మారుస్తాను. లే. నువ్వు చేయాల్సిందల్లా ఒకటే, ఫస్ట్ థింగ్స్ ఫస్ట్. నేను మొదటిగా నీకు చెప్పింది ఏమిటో చెయ్యే. మళ్ళీ దేవుడు అదే పాట పాడుతున్నాడు, బయలుదేరు. ఎక్కడికి ప్రభువా? నా సన్నిధికి. బయలుదేరు. ఎక్కడికి ప్రభువా? నేను ఉన్న స్థలానికి, నేను మాట్లాడే స్థలానికి, నేను మాట్లాడిన స్థలానికి. ఉజ్జీవము ఏం చేస్తుందో తెలుసా? మనల్ని దేవునికి దగ్గరగా చేరుస్తుంది. ఉజ్జీవము ఏం చేస్తుందో తెలుసా? మనల్ని దేవుని సన్నిధిలోనికి తీసుకుంది. దేవుడు ఆనాడు యాకోబును ఉజ్జీవింప చేయాలని ఆశపడ్డాడు. ఎలా? బయలుదేరు. ఎక్కడికి? బేతేలు అనగా అర్థమేమిటి? దేవుని ఇల్లు. ఈరోజు మనందరికీ కావాల్సింది దేవుడు. మనం అందరం చేరుకోవాల్సింది దేవుని సన్నిధికి. సంగమా, సిద్ధపడదా. దేవుని సన్నిధికి పరుగు పరుగున రావడానికి సిద్ధపడదాం. దేవుని సన్నిధిలో మోకరించడానికి, దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి సిద్ధపడదాం. ఎంతకాలం ఈ దిగులు, ఎంతకాలం ఈ దుర్మార్గం, ఎంతకాలం ఈ దుష్టత్వం, ఎంతకాలం ఈ దుఃఖం, ఎంతకాలం ఈ దీనస్థితి, ఎంతకాలం ఈ దౌర్భాగ్య స్థితి? మన పరిస్థితులు మారాలి. మార్చటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు కాబట్టి నీతో మాట్లాడుతున్నాడు. లే, నీ అవిధేయత నుండి నువ్వు లేవాలి, నీ అపవిత్రత నుండి నువ్వు లేవాలి, నీ అన్యాయము నుండి, అన్యాయము చేసే జీవితం నుండి నువ్వు లేవాలి. నువ్వు అక్కడ ఉన్నంత కాలము నీ జీవితంలో భయము, భీతి, బిక్కు బిక్కుమనే జీవితం చాలు. యాకోబు లే. అలాగే ప్రభువా లేస్తాను. ఎక్కడికి వెళ్ళమని? నేను చెప్పిన చోటుకే. ఎక్కడ? బేతేలు. రెండే రెండు విషయాలు త్వరగా చెప్పి ముగించేస్తాను. బేతేలుకు వెళ్ళు. రెండు విషయాలు. బేతేల్ అనగా దేవుని ఇల్లు. ఎస్, ఈరోజు మనం అందరం కూడా ఉన్న ఫలానా దేవుని సన్నిధికి రావాలి. ప్రభువా, ఈరోజు నా కుటుంబంలో నా కష్టాలకు, నా పిల్లలు చేస్తున్న వికృత చేష్టలకు ఆత్మీయత లేకపోవడమే కారణం, నా కుటుంబంలో ప్రార్థన లేకపోవడమే కారణం. బేతేల్ దేవుని ఇల్లు. బైబిల్ సెలవిస్తుంది, నా ఇల్లు సమస్త జనులకు ప్రార్థనా మందిరము అనబడును. అంటే అర్థం తెలుసా? నువ్వు మొదటిగా దేవుని సన్నిధిలోకి రావాలి. రెండోదిగా దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. మూడోదిగా దేవుడు చెప్తున్నాడు, అది కూడా చదివి ముగించేస్తాను. నీవు పారిపోయినప్పుడు నీకు కనబడిన దేవునికి అర్థమైంది. ఎక్కడ కనిపించాడు? బేతేలు దగ్గర. కాబట్టి ఆ పేరు పెట్టాడు, దేవుని ఇల్లు. నేను నీకు కనిపించానే, ఆ ప్లేస్కి రా. నేను నీతో మాట్లాడానే, ఆ ప్లేస్కు రా. ఎస్, దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి స్థలం దేవుని మందిరం. ఎస్, వ్యక్తిగతంగా నీతో మాట్లాడతాడు, నీ గృహంలో కూడా మాట్లాడతాడు. అదే సమయంలో సూటిగా స్పష్టంగా దేవుడు తాను ఏర్పరచుకున్నటువంటి దాసుని ద్వారా, దేవుడు తాను ఏర్పరచుకున్న కాపరి ద్వారా, ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడతాడు. దేవుడు అంటున్నాడు, నేను మాట్లాడే స్థలానికి నువ్వు రావాలి. బేతేల్ అనగా దేవుని ఇల్లు, నా ఇంటికి రా. బేతేల్ అనగా ఉన్నత స్థితి, నా ఇంటికి రా, నేను నీకు ఉన్నత స్థితిని ఇస్తాను. నా దగ్గరికి రా, నేను నీకు ఉన్నతమైన స్థితిని ఇస్తాను. విశ్వసిస్తున్నావా? నమ్ముతున్నావా? దేవుణ్ణి ఆధారం చేసుకుంటే, దేవుణ్ణి ఆశ్రయిస్తే, దేవుని సన్నిధికి వస్తే దేవుడు నీకు ఉన్నత స్థితిని దయచేస్తాడు. నమ్ముతున్నావా? అయితే ఈరోజు ఉన్న ఫలానా దేవుని సన్నిధిలో నిన్ను నీవు బలి అర్పణగా అర్పించుకుంటావా? ఉన్న ఫలానా.